హలో అండి, welcome to my channel Kitakita Talupulu. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel and support me. ఈరోజు నేను నిన్న ఫాల్ కుడుతుని చూపించాను కదా, ఈరోజు పట్టు చీరకి కుచ్చులు వేయటం, కొంగుకి కుచ్చులు వేయటం చూపిస్తాను. కొద్దిగా ఓపికగా చేసుకుంటే ఇంట్లోనే ఇలా కుచ్చులు వేసేసుకోవచ్చు, బయట ఇవ్వక్కర్లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇది బార్డర్కి డబల్ వీవింగ్ ఉంటుంది కాబట్టి బార్డర్ దాకా ముందు కొంచెం కట్ చేసేస్తాను, జాగ్రత్తగా చూసుకోండి. థ్రెడ్స్ కట్ అవ్వకుండా, దారాలు కట్ అవ్వకుండా జస్ట్ క్లాత్ ఒకటి కట్ అయ్యేలాగా జాగ్రత్తగా కట్ చేసుకోండి. తర్వాత ఒక దువ్వెన తీసుకోండి. మొత్తం అంతా ఒకటేసారి చేసేయాలనుకోకండి, కొద్ది కొద్దిగా ఒక 5 5 ఇంచెస్ 6 ఇంచెస్ వరకు తీసుకుంటూ ఉండండి. కొద్ది కొద్దిగా అలా అంటే ఆ దారం పోగులన్నీ బయటకు వచ్చేస్తాయి దువ్వెనతో చేస్తే. కొద్ది కొద్ది కట్ చేసేసుకోండి ఎప్పటికప్పుడు. అలా అయితే చిక్కులు పడకుండా ఈజీగా చేసుకోవచ్చు. మొత్తం అంతా ఒకసారి చేయాలని అనుకుంటే అంత చిక్కులు చిక్కులు కింద అయిపోతుంది. సో ఒక 5-6 ఇంచెస్ వరకు అంతవరకు తీసుకోండి కొద్ది కొద్దిగా అలా. చూడండి, మళ్ళీ దారం పూసలు బయటకు వచ్చేస్తున్నాయి. స్లోగా చేసుకుంటే మళ్ళీ దారం పోగుల్ని జాగ్రత్తగా కట్ చేసేసుకోండి, బయటకు వచ్చిన దారం పోగుల్ని. అలా మనం బ్రష్ చేసినట్టు కొద్ది కొద్దిగా అనుకోవాలన్నమాట. కంగారు పడకుండా స్లోగా చేసుకోండి.
ఎరుపు పోగులు కట్ అవనివ్వకండి. ఏదైతే మనం దారాలు బయటకు తీసామో ఆ పోగులు ఒక్కటే కట్ చేసుకోవాలి. చూడండి, ఓపెన్ అయిపోయింది. అలా వచ్చేస్తాయి అన్నమాట. అలా కొద్ది కొద్దిగా చేసుకుంటే మొత్తం చేసేసుకోండి. లాస్ట్లో బార్డర్ది కొద్దిగా టైం పడుతుంది, కొద్దిగా అది హార్డ్గా ఉంటుంది బార్డర్ దగ్గర డబుల్ వీవింగ్ మూలని. అది కొద్ది కొద్దిగా జాగ్రత్తగా తీసేసుకోండి. సేమ్ అలాగే వచ్చేస్తుంది కానీ కొద్దిగా టైం పడుతుంది. స్లో స్లోగా తీసుకోండి. స్లో స్లోగా అంటే అలా అది కొద్ది కొద్దిగా అలా 2-2 ఇంచెస్ కొంచెం తీసుకుంటా చేసుకుంటే వచ్చేస్తుంది. అలా మొత్తం చేసేసుకోండి. చూడండి, మొత్తం అయిపోయింది. ఒకసారికి నీట్గా బ్రష్ చేసేసుకుంటే మళ్ళీ ఏమన్నా మధ్యలో పోగులు ఉండిపోయినా వచ్చేస్తాయి అన్నమాట. అయిపోయింది, మొత్తం నీట్గా వచ్చేసింది అనమాట. ఇప్పుడు 1-1 ఇంచు వరకు దారం పోగులు దగ్గరగా పట్టుకోండి. సెపరేట్ చేసుకుని మెల్లి తిప్పి నాట్లో వేసుకోవాలి. చూడండి, మళ్ళీ వేస్తాను, మళ్ళీ అబ్జర్వ్ చేయండి. మళ్ళీ 1 ఇంచు, 1 ఇంచు పక్క పోగులు ఏమీ కలవకుండా సెపరేట్ చేసుకోండి. మొత్తం ఈ సైడు ఆ సైడు అంతా క్లియర్గా ఉండాలి. అలా పట్టుకోండి. 1 ఇంచు ఉంది చూడండి, కనిపించవు పక్క పోగులు కూడా యాడ్ అయిపోతూ ఉంటాయి, చూసుకోండి. ఇది చేత్తోటి ఇలా మెలి తిప్పి అందులోంచి ఇలా నాటేసేయటమే అంతే. ఎన్ని కొత్త రకాల ట్యాజిల్స్ వచ్చినా కానీ మన ఈ పూర్వం పద్ధతిలో నాట్సే అందంగా ఉంటాయి పట్టు చీరకి.
మళ్ళీ 1 ఇంచు అలా ఏమన్నా చిక్కులుంటే తీసేసుకోండి కొద్దిగా. చూడండి, అబ్జర్వ్ చేయండి. అలా పట్టుకుని తిప్పి ఒక హోల్ అది ఒకసారి చూడండి. ఒకటి రెండు వేస్తే అది అలవాటు అయిపోతుంది. ఎవరికి ఏది కొత్తలోనే వచ్చేది కదా. కింద హార్డ్ సర్ఫేస్ మీదే పెట్టుకోండి, టేబుల్ మీద కానీ బెడ్ మీద కానీ. అయిపోయిన వాటిని మళ్ళీ బ్రష్ చేయకండి, కంప్లీట్ అయిన వాటిని. నేర్చుకున్నప్పుడు ఏంటంటే ఒక చీర సరిగ్గా రాకపోయినా రెండో చీర అన్నా పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. ఇలా రెండో సైడ్ కూడా అలాగే తీసుకుని అలాగే వేసేసుకోండి. అదండి, మరి నేర్చుకుంటారా? Thank you for watching.